హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
చేతగాని రెడ్డి, రేవంత్ రెడ్డి, చేతగాని రెడ్డి, రేవంత్ రెడ్డి, చేతగాని రెడ్డి, రేవంత్ రెడ్డి.
రాజీనామా చేయాలి సీఎం వెంటనే. రాజీనామా చేయాలి చేతగాని రేవంత్ రెడ్డి వెంటనే. హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి. ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా, ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా.
డిఎస్సి వాయిదా కోసం, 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 డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే, డిఎస్సి వాయిదా కోసం, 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 డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే.
హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి. ప్రభుత్వం ప్రభుత్వం మా సమస్యలు పరిష్కారం చేయకపోతే మేము రెండు మూడు రో మూడో రోజున మూడో రోజున ఢిల్లీ వెళ్తాం. జంతర్ మంతర్ దగ్గర ఐదు వేల మంది నిరుద్యోగులతో కూర్చుంటాం. ఈ ప్రభుత్వం మెడలు వంచి మా హక్కులను సాధించుకుంటాం. పోయి పోయి నిరుద్యోగులతో పెట్టుకున్నావు, నిరుద్యోగులను అవమానపరిచినావు, తలమాసినోళ్ళు అన్నావు, కిరాయిగాళ్ళు అన్నావు, లేదంటే ఇంకేమన్నావు, అడ్డ మీద కూలీలు అన్నావు. ఇప్పుడు ఎవరు అడ్డ మీద కూలీలు అవుతారో మేము ముఖ్యమంత్రిని వెంటనే ముఖ్యమంత్రిని వెంటనే ముఖ్యమంత్రిని వెంటనే మాకొద్దు ఈ ముఖ్యమంత్రి, మాకొద్దు ఈ ముఖ్యమంత్రి, మాకొద్దు ఈ ముఖ్యమంత్రి.
తొలగించాలి, తొలగించాలి, తొలగించాలి.
డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే, డిఎస్సి వాయిదా కోసం, డిఎస్సి వాయిదా కోసం, డిఎస్సి వాయిదా కోసం, డిఎస్సి వాయిదా కోసం, డిఎస్సి వాయిదా కోసం.
హటావో రేవంత్ రెడ్డి హటావో, రేవంత్ రెడ్డి హటావో హటావో, రేవంత్ రెడ్డి హటావో, రేవంత్ రెడ్డి హటావో. చేతగాని సీఎం వెంటనే, చేతగాని వెం చేతగాని రేవంత్ రెడ్డి వెంటనే, చేతగాని సీఎం వెంటనే, చేతగాని సీఎం వెంటనే. ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా, ఖబర్దార్ తెలంగాణ ప్రభుత్వమా.